హాయ్ అండి, నేను ఆలుగడ్డలు ఫ్రై చేశాను. ఫస్ట్ ఆలుగడ్డల నుండి నీట్గా వాటర్లో కడగాలి. కడిగిన తర్వాత కుక్కర్లో మంచినీళ్ళు వేసుకుని ఒక 3 విజిల్స్ అలా వేయించుకోవాలండి. కుక్కర్లో ఇది హోలు మనకి నీట్ అది కనిపిస్తూ ఉంటే మనం డైరెక్ట్ పెట్టేసుకోవచ్చండి విజిల్. లేకపోతే ఒక్కొక్కసారి కుక్కరు ప్రెషర్కి పేలిపోతుంది. కొంచెం చూసుకోవాలి ఆ హోల్ని అయితే. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండి, ఇవి నీట్గా రెండు కడగాలి బాగా. మన ఆలుగడ్డలకి ఎంత కారం పడుతుందో అంత పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను ఇంకా కారం వేయను, కారం వేయకుండా బాగుంటుంది ఈ ఆలుగడ్డ ఫ్రై. కరివేపాకు కూడా వేసుకుంటే మనకి జుట్టు అది రాలకుండా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఈ ఆలుగడ్డ ఫ్రై అండి డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి చేసుకుని చూడండి, చాలా అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. చూసుకోవాలండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ కన్నా ఎక్కువే ఉంటాయి ఆలుగడ్డలు. అలా కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి వేసుకుంటే అయిపోతుందండి. నేను చూసారు కదా, 5-6 పచ్చిమిర్చి అలా వేసాను. 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి. 2 యాలకులు వేసానండి. ఒక 4 అలా లవంగాలు వేసుకోవాలి. కొన్ని మిరియాలు వేసాను. బాగుంటుందండి, కారం కారంగా మంచిగా ఉంటుంది. ఇలాగా మిక్సీ పట్టేసుకుంటే కొంచెం ఉప్పు ఎంత పడుతుందో అంత చూసుకునండి. ఉప్పు పసుపు కూడా వేసుకోవాలి. నేను చెక్క మర్చిపోయానండి, కొంచెం చెక్క వేసుకున్నా కానీ దాల్చిన చెక్క టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ మిక్సీ పట్టాను కానీ వేసండి, నలగలేదు. దాల్చిన చెక్క కొందరికి ఇష్టం ఉండదండి, ఇష్టం లేకపోతే వదిలిపెట్టేయండి. ఇలా మంచిగా మిక్సీ పొడి పొడిగా పట్టుకునండి ఉంచుకోవాలి, పక్కకు ఉంచుకోవాలి. అలాగే ఆలుగడ్డలు ప్రెషరు ఆగిన తర్వాత అండి విజిల్ తీసేసుకుని నేనైతే ఇలా వేడి నీళ్ళు ఇలా వడపెట్టేస్తాను.
ఎప్పుడైనా చన్నీళ్ళు పోసేయద్దండి, పోసేస్తే కొంచెం గట్టి పడిపోతాయి. అందుకని ఇలా కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఈ ఆలుగడ్డ పొట్టు అనేది తీసేసుకోవాలి అన్నిటికీ. చన్నీళ్ళు పోస్తే గట్టిగా అయిపోయింది, తొందరగా అది పైన పొట్టు ఊడి రాదు. అందుకని నేనైతే చన్నీళ్ళు పోయినండి. అన్ని పొప్పలు తీసేసుకుని కట్ చేసుకోవాలండి కొంచెం చిన్నగా. మనకి కొంచెం కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలండి. మరీ పెద్దగా అంటే అంత బాగోదు. అలా మీడియంగా కట్ చేసుకుంటే అండి మనం వేయించేటప్పుడు కొద్ది కొద్దిగా పోతూ ఉంటుంది. పైన ఆయిల్ వేసుకోవాలండి కొంచెం. మనం దేనిలో అయితే వేయించుకుంటున్నామో దానిలో ఆయిల్ వేసి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి ఆయిల్. కొన్ని కొన్ని వేయించుకుని తీసేసుకున్నా పర్లేదు. ఎక్కువ కర్రీ చేసుకున్నాం అనుకోండి, మూకుట్లో నూనె పోసేసి మామూలుగా డీప్ ఫ్రై చేసేస్తాం చూడండి వడలు, అలాగా అలా వేయించేసుకుని తీసేసుకోవాలి వీటిని. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. నేను మనకి ఇంట్లోనే కాబట్టి ఇలాగా మామూలుగా నేను వండే కర్రీ వండే దాంట్లోనే వేయించేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి, అదే ఎక్కువ మంది కంటే మూకుట్లో వేసుకునండి, తొందరగా అయిపోతుంది కదా. వేగిన తర్వాత తీసేసుకోవాలి. అలాగే ఇవి కూడా వేయించేసుకోవాలండి. అంతే అండి, ఇవి కూడా కొంచెం బంగారు రంగులో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి పక్కకు తీసేసుకోవాలండి వేరే గిన్నెలోకి. మళ్ళీ కొంచెం అంత ఆయిల్ వేసి దీనిలో మనం మిక్సీ పట్టుకున్నాం చూడండి, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ మిక్సీ పట్టాం కదా, అది వేసేసుకోవాలి ఇందులో. కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించండి. మనం అసలు ఈ కర్రీ చేస్తుండగానే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చేసుకుని చూడండి. నా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం వేయించిన తర్వాత మనం వేయించి పక్కకు పెట్టుకున్న ఈ ఆలుగడ్డ వేసేసుకోవాలి. వేసేసుకునండి బాగా ఫ్రై టైపు మనం ఈ కరివేపాకు అది వేయించకూడదు. కొంచెం పచ్చి పచ్చిగా ఉండగానే ఆలుగడ్డ వేసేస్తే ఆలుగడ్డ కాస్త పట్టుకుంటుంది అన్నమాట. అది పట్టుకుని టేస్ట్ బాగుంటుంది.
ఇలా కొంచెం కలుపుతూ ఉంటే సరిపోతుందండి. అంతే అయిపోయింది. కొంచెం ఇలా కొద్దిగా పట్టుకున్న తర్వాత ఒక నిమ్మకాయ బద్ద ఒకటి పిండుకుంటే అండి టేస్ట్ మంచిగా ఉంటుంది. మీకు నచ్చితే పిండుకోండి, లేకుంటే లేదు. కొద్దిగా పుల్లగా ఉండి ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. మన నిమ్మకాయ పిండుకోకుండా బాగుంటుంది. అంతే అండి, అయిపోయింది. ఇది రైస్లోకి సాంబారు వాటితోటి కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. చారు, టమాటా చారు అది చేసుకుంటాం కూడా, దానికి కూడా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.